Telangana రాష్ట్రంలో గౌడ కులస్తులకు అండగా ఉంటామని, వారి అభ్యున్నతికి కృషి చేస్తామని ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పేర్కొన్నారు. నాగర్ కర్నూలులో సర్దార్ సర్వాయి పాపన్న కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. కళ్ళు సేకరించే కార్మికుల కోసం సేఫ్టీ కిట్లను ప్రభుత్వం అందిస్తుందన్నారు. ప్రభుత్వ భూములు అందుబాటులో ఉంటే వనాలను ఏర్పాటు చేస్తామన్నారు. వన మహోత్సవంలో భాగంగా ఈత తాటి చెట్లను నాటుతామని పేర్కొన్నారు.
కాలువల పైన, దాంతో పాటుగా చెరువుల పైన, కుంటల పైన మనం ఏ స్థాయిలో జనగాల ఆదాయం చెట్లు పెట్టిన అవకాశాలు ఉన్నాయి. దాన్ని కూడా ఈ యొక్క ఎక్సైజ్ శాఖ ద్వారా చెట్టు నాటించే కార్యక్రమం చేస్తే పెంచే కార్యక్రమం చేస్తాం. మనమైతే ఈ వనమహోత్సవం కార్యక్రమంలో కూడా ఖచ్చితంగా ఈత చెట్లను, తాటి చెట్లను, ఈవెన్ ఖర్జూర చెట్లు, ఇది ఖర్జూర చెట్లు వస్తాయి, మీరు వస్తాయి. కాబట్టి ఈ చెట్ల పెట్టడం కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకొని పెద్ద ఎత్తున చేసే కార్యక్రమం చేస్తామని చెప్పని నేను సభ్యులకు విజ్ఞప్తి చేస్తూ నేను అభినందిస్తాను. శ్రీనివాస గారు కూడా వారు మంత్రిగా ఉన్నప్పుడు ఈ యొక్క షాప్స్ లో ఎక్కడ కూడా లేదు, గతంలో 15% రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. వారిని అభినందిస్తూ దాన్ని కంటిన్యూ చేయడం కాకుండా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఎంత చేయాలని ప్రయత్నం చేస్తూ వాటిని సొసైటీలకు ఇచ్చే కార్యక్రమం చేయడం జరుగుతుంది.
తెలుగు కోడలు నిర్మలా సీతారామన్ తెలంగాణ రాష్ట్రానికి కూడా ఏమైనా భారీగా బడ్జెట్లో నిధులు కేటాయిస్తారని ఆశించాం, దక్కింది శూన్యమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు. కేంద్ర బడ్జెట్పై కేటీఆర్ స్పందిస్తూ బడ్జెట్ మొత్తంలో తెలంగాణ ప్రస్తావన లేకపోవడం బాధాకరమన్నారు. 48,21,000 కోట్లతో బడ్జెట్ ప్రవేశపెట్టినప్పటికీ కేవలం కొన్ని రాష్ట్రాలకు మాత్రమే పెద్దపీట వేశారు. తెలంగాణ రాష్ట్రానికి మరొకసారి దక్కింది గుండు సున్నానే అని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో దాదాపు 35 హామీలపైన నిర్ణయం తీసుకోవాలని గతంలో కేసీఆర్ కేంద్రానికి విజ్ఞప్తి చేశారు. అనేకసార్లు అభ్యర్థిస్తూ లేఖలు కూడా రాశాం. ములుగు యూనివర్సిటీకి అదనపు నిధులు, బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ, కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఊసేలేదు. రాష్ట్రంలోని సాగునీటి ప్రాజెక్టులకు జాతీయ హోదా ఎన్నిసార్లు అడిగినా పట్టించుకోవడం లేదు అని కేటీఆర్ తెలిపారు. సాంకేతిక సమస్య పేరుతో నిలిపివేసిన రుణమాఫీని తెలంగాణ రైతులందరికీ వర్తించేలా రుణమాఫీ చేయాలని జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు ఎమ్మెల్యే కేపీ వివేకానంద్. మేడ్చల్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ గౌతమ్ కుమార్ని కలిసి రైతు రుణమాఫీని సాంకేతిక లోపం పేరుతో రైతు రుణమాఫీని కొందరికీ అందడాన్ని వ్యతిరేకించారు. అందరికీ రుణమాఫీ అందేలా చూడాలని కలెక్టర్కు వినతి పత్రం అందించారు.
చెప్పేసి మరి ఎన్నో ఆశలు కల్పించి మరి రైతుల యొక్క ఆశలు అడియాశలు చేసే విధంగా వారి యొక్క వ్యవహారం ఉందని చెప్పి స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధు ఏదైతున్నదో ప్రతి సంవత్సరం కూడా రెండు కిస్తుల కింద రెండు పర్యాలు ఇచ్చేటువంటి యొక్క రైతు బంధుని మరి న్యాయబద్ధంగా మే జూన్లో రావాల్సినటువంటి యొక్క రైతు బంధు మరి ఈ రోజు కూడా రాలేదు. ఎకరానికి మేము గతంలో 10,000 ఇస్తే 10,000 కాదు 15,000 చేస్తామని చెప్పేసి మరి మాట ఇచ్చిన ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈరోజు రైతు బంధు డబ్బునంతా కూడా ఆపేసి మాకు సుమారు ఎకరాకి మరి 7,500 ఒక ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కింద, మరి రెండో పంటకి ఇంకో 7,500 అంటే 15,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి మాట ఇచ్చి మాట తప్పి మరి ఆ రైతు బంధు సంబంధించిన రైతు బంధు పిండి రైతు భరోసా అని పేరు పెట్టుకున్నారు. రైతు భరోసా ఇంకా స్టార్టే కాలేదు. ఆ నిధులన్నిటి కూడా మళ్లించి ఈరోజు రైతు రుణమాఫీకి ఉపయోగిస్తూ రైతులను మోసం చేస్తా ఉన్నారు, రైతులను నెట్టేట ముంచుతా ఉన్నారని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. మరి మా మేడ్చల్ జిల్లాకు వచ్చేసరికి రైతు బంధు కింద సుమారు 39 కోట్ల రూపాయలు రావాల్సినటువంటి ఒక లెక్క ఉంది మనకి లెక్కల ప్రకారం. కానీ ఈరోజు ఈ రుణమాఫీ కింద కేవలం 11 కోట్ల రూపాయలు మాత్రమే చెల్లించి రైతులని మోసం చేసి రైతులకు అన్యాయం చేసి న్యాయంగా రావాల్సిన డబ్బులను కూడా వాటిని పక్కదోవ పట్టించి మరి ఈ రకంగా రుణమాఫీ పేరు మీద రైతులను మోసం చేస్తున్నారని చెప్పేసి కూడా రైతాంగం అంతా కూడా ఈరోజు ఎక్కడ వెళ్ళినా సరే ఏడుస్తూ ఉన్నారు, కన్నీళ్లు పెట్టుకుంటా ఉన్నారు. ఎన్నో ఆశలు పెట్టి ఆశలు చూపి రైతు రుణమాఫీని మరి చేయకుండా, మరి సరే అంటే కంప్లీట్ పూర్తిగా చేయకుండా ఎన్ని సాంకేతిక లోపాలు చూపెట్టి మరి.
జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో ప్రజావాణి కార్యక్రమం నిర్వహించారు. మొత్తం 606 దరఖాస్తులు అందాయని అధికారులు వెల్లడించారు. ప్రజాభవన్కు వచ్చిన వారి సమస్యలు అధికారులు అడిగి తెలుసుకున్నారు. రెవెన్యూ పరమైన సమస్యలకు సంబంధించి 108, పౌర సరఫరాల శాఖకు సంబంధించి 106, విద్యుత్ శాఖకు సంబంధించి 64 దరఖాస్తులు వచ్చాయని, హౌసింగ్కు సంబంధించి 115 దరఖాస్తులు, మైనార్టీ సంక్షేమ శాఖకు సంబంధించి 38, ఇతర శాఖలకు సంబంధించి 170 దరఖాస్తులు అందినట్లు అధికారులు తెలిపారు. రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు డాక్టర్ చిన్నారెడ్డి, ప్రజావాణి ప్రత్యేక అధికారి దివ్య ఈ కార్యక్రమంలో పాల్గొని దరఖాస్తులు స్వీకరించారు. దివ్యాంగులను కించపరిచిన ఐఏఎస్ స్మితా సబర్వాల్ను వెంటనే సస్పెండ్ చేయాలని, వికలాంగుల హక్కుల చట్టం 2016 సెక్షన్ 92 ప్రకారం శిక్షించాలని ఉమ్మడి ఏపీ వికలాంగుల సంస్థ మాజీ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తక్షణమే కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని ఎన్పీఆర్డీ ప్రతినిధి బృందం కమిషనర్ శైలజకు వినతి పత్రం ఇచ్చారు. తెలంగాణ రాష్ట్ర ఆర్థిక సంస్థ సభ్య కార్యదర్శిగా పనిచేస్తున్న సీనియర్ ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ వికలాంగులను కించపరిచే విధంగా Twitter ఎక్స్లో పోస్ట్ పెట్టారని అన్నారు. ఆమె పెట్టిన పోస్ట్ సైబర్ నేరాల చట్టం, ఉద్యోగుల సర్వీస్ నియమావళి ప్రకారం చట్ట వ్యతిరేకమని కోటేశ్వరరావు తెలిపారు. ఐఏఎస్ హోదాల్లో దివ్యాంగులు శారీరకంగా సరిగ్గా పనిచేయగలరా అని దేశస్థాయి వికలాంగుల మనోభావాలు దెబ్బతినేలా, మానసిక ధైర్యం కోల్పోయేలా, వికలాంగుల పట్ల చిన్నచూపు వచ్చేలా సబర్వాల్ ట్వీట్ చేయడం అన్యాయమని అన్నారు.
దివ్యాంగుల్ని అవమానపరిచింది. నేను ఒకటే కోరుతా ఉన్నాను, మా వైకల్యం కాకుండా మా సామర్థ్యాన్ని గురించి ఆలోచించండి. మాలో ఐఏఎస్ వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా క్రీడల్లో రాణించిన వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా టెక్నాలజీ రూపంలో కంప్యూటర్ని కనిపెట్టిన వారు కూడా ఉన్నారన్న సంగతి పాపం ఐఏఎస్ అధికారికి తెలియదేమో కానీ ఐఏఎస్కి మా దివ్యాంగులు పనికిరారు అనటాన్ని నేను ఖండిస్తూ, మీరు మాట్లాడిన మాటకి మీరు వెంటనే క్షమాపణ చెప్పాలి దివ్యాంగుల సమాజానికి. ఎందుకంటే మా దివ్యాంగులు ఎంతో తెలివైన వాళ్ళు, శరీరంలో ఏ విధమైన లోపం ఉండవచ్చు, కానీ మానసికంగా మీకన్నా కూడా దృఢంగా ఉంటారు, మీకన్నా ఎక్కువ పనిచేస్తారు, మీకన్నా ఎక్కువ తెలివితేటలు ఉన్నాయి, మీకన్నా ఎక్కువ సమాజం కోసం ఆలోచిస్తారు. మీరు 2001లో ఐఏఎస్ సాధించి 2024 వరకు మీరు పనిచేసినటువంటి అనుభవం అంతా కూడా ఈరోజు మా యొక్క దివ్యాంగుల సమాజాన్ని ఈ విధంగా మాట్లాడటం వల్ల మీరు మాట్లాడిన మాటలకు మా దివ్యాంగులంతా కూడా బాధపడుతూ మిమ్మల్ని ఎప్పుడు ఐఏఎస్ నుంచి తొలగించాలా అనే విధంగా మా వాళ్ళు కోపంతో ఉన్నారు. దయచేసి మీరు వెంటనే అర్థం చేసుకొని మీరు ఏదైతే మా వాళ్ళు ఐఏఎస్ పనికిరారంటారో వాళ్ళు కాదు పనికి.
లాల్ దర్వాజా మేకలబండ నల్లపోచమ్మ అమ్మవారికి వెండి బోనం సమర్పించారు బీజేపీ రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు శిల్పారెడ్డి. తెలంగాణ బోనాల సంబరాల్లో భాగంగా బీజేపీ రాష్ట్ర మహిళా మోర్చా ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. పాతబస్తీలోని లాల్ దర్వాజా అలియాబాద్ మేకల బండలో నల్లపోచమ్మ అమ్మవారికి వెండి బోనం సమర్పించారు. బోనాల పండుగ అనగా మహిళకు సాంస్కృతిక సంప్రదాయానికి ప్రత్యేకమైన రోజు అని, తెలంగాణ ప్రజలని సుఖశాంతులతో ఉండేలా చూడాలని, ఆయురారోగ్యాలు ఇవ్వాలని ఆ అమ్మవారిని కోరుకున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా మోర్చా నాయకురాలు పాల్గొన్నారు.
హైదరాబాద్ బాగ్లింగంపల్లిలోని ఆర్టీసీ కళాభవన్లో రాష్ట్ర స్థాయి హెల్త్ వాలంటీర్ల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా TGS RTC MD VC Sajjanar హాజరయ్యారు. ఆర్టీసీ సిబ్బంది ఆరోగ్య సంరక్షణకు పెద్దపీట వేస్తూ దేశంలో ఏ ప్రభుత్వ రంగ సంస్థ చేయని విధంగా ఆర్టీసీలోని ప్రతి ఒక్క ఉద్యోగికి ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి వారి హెల్త్ ప్రొఫైల్ను సిద్ధం చేసినట్లు తెలిపారు. మొదటి ఛాలెంజ్లో అద్దె బస్సు డ్రైవర్లతో సహా 47,000 సంస్థ సిబ్బందిని, రెండో ఛాలెంజ్లో 45,000 ఉద్యోగులకు వైద్య పరీక్షలు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ ఛాలెంజ్ను విజయవంతం చేయడంలో కీలక పాత్ర పోషించిన వైద్యులు, హెల్త్ వాలంటీర్లకు కృతజ్ఞతలు తెలిపారు. సికింద్రాబాద్లోని ఆయా ప్రాంతాల్లో ప్రజలు ఘనంగా బోనాల ఉత్సవాలను జరుపుకున్నారు. సికింద్రాబాద్లోని ఆయా ప్రాంతాల్లో ప్రజలు ఘనంగా బోనాల ఉత్సవాలను జరుపుకున్నారు. అమ్మవారి ఆలయంలో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించి బోనాలను సమర్పించుకున్నారు. బోనాల ఉత్సవాలు తొట్టెల ఊరేగింపులో సికింద్రాబాద్ మహంకాళి జిల్లా బీజేపీ పార్టీ ప్రధాన కార్యదర్శి మేకల సారంగపాణి పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్సవ వేడుకల నిర్వాహకులు సారంగపాణిని శాలువాతో వడ్డెర కులస్తులను ఎస్సీ జాబితాలో చేర్చి కేంద్రానికి లేఖ పంపాలని, అలాగే వడ్డెర కార్పొరేషన్ను ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి వడ్డెర సంఘం చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ శివరాత్రి ఐనమల్లు ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. రాబోయే అసెంబ్లీ సమావేశాల కంటే ముందే వడ్డెర కులస్తులను ఎస్సీ జాబితాలో చేర్చి కేంద్రానికి లేఖ పంపాలని, అలాగే వడ్డెర కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి వడ్డెర సంఘం చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ శివరాత్రి ఐలమల్లు ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద తెలంగాణ వడ్డెర సంఘం ఆధ్వర్యంలో వడ్డెర హక్కుల సాధనకై ఒకరోజు దీక్షను చేపట్టారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం తమను మోసం చేసినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మోసం చేస్తుందని హెచ్ఎండబ్ల్యూఎస్ ఎండీ అశోక్ రెడ్డి తీరు సరికాదని కార్పొరేటర్ కుమార్ యాదవ్ అన్నారు. హెచ్ఎండబ్ల్యూఎస్ ఎండీ అశోక్ రెడ్డి తీరు సరికాదని కార్పొరేటర్ కుమార్ యాదవ్ అన్నారు. అభివృద్ధికి నిధులు ఇవ్వాలని హెచ్ఎండబ్ల్యూఎస్ ఎండీ అశోక్ రెడ్డికి కార్పొరేటర్ కుమార్ యాదవ్ వినతిపత్రం అందజేశారు. 113వ డివిజన్ పటాన్చెరువు డివిజన్ పరిధిలోని కాలనీలలో పలు పనులకు నిధులు మంజూరు చేయాలని కోరగా బోర్డులో నిధులు లేవని, హైదరాబాద్లోని ఇతర డివిజన్లకు కూడా నిధులు మంజూరు చేయలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పడం సరికాదన్నారు. ప్రభుత్వం స్పందించి హైదరాబాద్ పరిధిలోని డివిజన్లలో ప్రజలకు మౌలిక సదుపాయాలు. మహేశ్వరం నియోజకవర్గం సరూర్ నగర్ డివిజన్లోని పలు కాలనీలను సందర్శించారు స్థానిక బీజేపీ కార్పొరేటర్ ఆకుల శ్రీవాణి. మహేశ్వరం నియోజకవర్గం సరూర్ నగర్ డివిజన్లోని పలు కాలనీలు సందర్శించారు స్థానిక బీజేపీ కార్పొరేటర్ ఆకుల శ్రీవాణి. దోమల నివారణ మరియు వాటి వల్ల జరిగే నష్టాల గురించి తన నివాసంలో స్థానిక ఇండ్లల్లో ప్రత్యక్షంగా పరిశీలించారు. వాటి నివారణకై తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఆమె కొన్ని సూత్రాలు తెలిపారు.
దోమలు దోమలు దోమలు, ఎక్కడ చూసినా దోమలు. ఈ మధ్య కాలంలో ఎవరిని చూసినా కూడా దోమల బాధనే ఉంది అని చెప్తున్నారు. దోమలు బ్రీడ్ అవ్వడానికి చాలా కారణాలు ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఒక చిన్నగా అంటే చాలా చిన్నగా వాటర్ స్టోర్ అయ్యాయి. దాని తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక సంచి ఉంది. 2-3 రోజుల నుంచి వర్షాలు పడడం వల్ల అందరు నీళ్ళు స్టోర్ అయ్యాయి. అందులో కూడా దోమలు పుడతాయి. ఇప్పుడు మన ఇల్లు మనం శుభ్రంగానే పెట్టుకుంటున్నాము అని అనుకుంటాము, కానీ మనతో పాటుగా చుట్టుపక్కల పరిసరాలలో కూడా ఇబ్బందులు ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ ఎదురుగా ఒక ఇల్లు ఉంది, ఆ ఇంట్లో చూద్దాం ఏమన్నా ఉన్నాయా అని చెప్పి. చూడండి, ఇట్లా వేస్ట్ స్టోరేజ్ ఉంటది. ఆ స్టోరేజ్లలో దానికి ఒక 4-5 చుక్కల నీళ్ళు ఉంటే చాలు, మస్కిటోస్ బ్రీడ్ అయిపోతాయి. ఇక్కడ చూడండి, ఓ సి ఇక్కడ చూడండి, మర్చిపోయారు అనుకుంటా ఇందులో చేయడము, కానీ చూడండి అంతలో ఎంత మస్కిటోస్ లార్వా బ్రీడ్ అయ్యిందో, అవన్నీ రేపు మస్కిటోస్ అవుతాయి. జిహెచ్ఎంసీఏ కానీ శానిటైజేషన్ డిపార్ట్మెంట్, ఎంటమాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళ పనులు వాళ్ళు చేస్తున్నారు, but they need to improve. నేను ఇప్పటికీ చెప్తున్నాను, ఫాగింగ్ ఇంప్రూవ్ చేయాలి, గార్బేజ్ లిఫ్టింగ్ రెగ్యులర్ గా చేయాలి. దాంతో పాటుగా 50% మస్కిటోస్ బ్రీడ్ అవ్వద్దు అని అంటే దానికి మనం హెల్ప్ఫుల్ గా ఉండాలి. మన చుట్టుపక్కల పరిసరాలలో అలా వాటర్ స్టాగ్నెంట్ ఉండకుండా దయచేసి చూసుకుందాం. దోమ ఆ ఇంట్లో పుట్టిందా, ఆ ఇంట్లో పుట్టిందా, వీళ్ళని కలవాలా అని అది ఆలోచించదు. కాబట్టి మన బాధ్యతగా మనము 100% హెల్ప్ చేద్దాం. చూడండి, ఇక్కడ ఒక చిన్నగా ప్లేస్ లో ఒక 2 కప్పులలో నీళ్లు జమ అయ్యాయి, అందులో ఎన్ని దోమలు పుడతాయి తెలుసా? ఇలాంటివి మిస్టేక్స్ మనం చాలా చేస్తున్నాం. కాబట్టి మనం అందరం కూడా బాధ్యతగా చూసుకుందాం. మన ఇంటితో పాటు మన చుట్టుపక్కల ఇంట్లలో కూడా ఇలాంటివి ఏమీ ఉండకుండా, నీళ్లు స్టాగ్నెంట్ కాకుండా, దోమలు బ్రీడ్ అవ్వకుండా చూసుకుందాం.
సీతాఫల్ మండి డివిజన్ పరిధిలో జరిగే బోనాల పండుగ ఏర్పాట్లపై కార్పొరేటర్ శ్యామల హేమ నామాలగుండులోని వార్డు కార్యాలయంలో అధికారులతో సమావేశమయ్యారు. సీతాఫల్ మండి డివిజన్ పరిధిలో జరిగే బోనాల పండుగ ఏర్పాట్లపై కార్పొరేటర్ శ్యామల హేమ నామాలగుండులోని వార్డు కార్యాలయంలో అధికారులతో సమావేశమయ్యారు. బోనాల సందర్భంగా అమ్మవారి కళ్యాణ ఉత్సవాలకు సంబంధించి ఏర్పాట్లు, భక్తులకు ఇబ్బందులు లేకుండా తీసుకోవాల్సిన చర్యలపై ఆమె చర్చించారు. ఆలయ పరిసరాల్లో లైటింగ్, ఉత్సవాలు జరుగు 3 రోజుల పాటు నిరంతర నీటి సరఫరా, నిరంతర విద్యుత్ సరఫరా ఏర్పాట్లు, పోలీసుల సమక్షంలో బారికేడ్లు ఏర్పాటు చేపట్టారు. 2 నెలల వ్యవధిలో చోరీకి గురైన 210 మొబైల్ ఫోన్లను రికవరీ చేశామని రైల్వే ఎస్పీ చందన దీప్తి చెప్పారు. యూపీ, కర్ణాటక, మధ్యప్రదేశ్, కేరళ, Telangana, Andhra Pradesh, బీహార్, తమిళనాడు రాష్ట్రాల్లో చోరీకి గురైన మొబైల్స్ రికవరీ చేశామన్నారు. అప్డేట్ ఫీచర్స్తో వచ్చిన న్యూ మొబైల్స్తో సహా పెద్ద కంపెనీల మొబైళ్లను దుండగులు చోరీ చేస్తున్నారని వెల్లడించారు. మొబైల్ పోయిన వెంటనే మీ సేవలో అప్లై చేసుకోవాలన్నారు.
కూడా అన్ని రకాల అన్ని విధాలుగా వాళ్ళు వాటిని పోగొట్టుకోవడం జరిగింది. ఒకటి, వాళ్ళు ఎక్కడైనా పెట్టేస్తారు, ట్రైన్ లో ట్రావెల్ చేసినప్పుడు సీట్ లోనో ఎక్కడో టేబుల్ మీద పెట్టి పడుకోవడమో అటు ఇటు తిరగడం, అప్పుడు అది మొబైల్ లాస్ అవుతుంది. లేకపోతే ఎక్కడైనా పడేసుకోవచ్చు కూడా. కొన్నిసార్లు స్నాచింగ్ కూడా జరుగుతుంది. సో this snatching ఉన్నవి కూడా ఉన్నాయి దీంట్లో.
Theft ఉన్న ఉన్నాయి, స్నాచింగ్ ఉన్న ఉన్నాయి, పోగొట్టుకున్నవి కూడా ఉన్నాయి. లాస్ట్ అంటాము పోగొట్టుకున్నవి. ఎవరైనా స్టీల్ చేస్తే దాన్ని థెఫ్ట్ అంటాము. Snatching, self explanatory the terminology. So like that అన్ని రకాలుగా కూడా మొబైల్ లాస్ అయిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో డీలే చేయకుండా నియరెస్ట్ పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ అయినా ఇవ్వండి. Otherwise if you don't want to go to the police station, then go to the CIR portal and make a complaint there. దానికి మీరు సింపుల్ గా ఏం చేయాలంటే మీ సేవలో అప్లికేషన్ వేసుకోవాలి. వాళ్ళకి ఐడి ఇస్తారు, ఆ ఐడి తీసుకొని CIR government www.ceir.gov.in లో మీరు మీ mobile number, Aadhaar card details ఇస్తే we will track your phone and keep a press meet like this and give your phone back. In all probability, you'll get your phone back. So don't lose hope. For all the users of railways and anywhere else also, this portal is effective throughout Telangana. ఎక్కడైనా ఎవరు మొబైల్ పోయినా కూడా మీరు ఏం దొరుకుతుందిలే ఇంకా దాని గురించి పోలీస్ స్టేషన్ ఎక్కడ పోద్దామనేసి అట్లా అనుకుని వదిలేకుండా డెఫినెట్లీ మీరు కంప్లైంట్ ఇస్తే మీ ఫోన్ దొరకడానికి చాలా హై ఛాన్సెస్ ఉంటుంది.
నేను ఫస్ట్ మీ సేవకి వెళ్ళి నాకు ఇలా ఫోన్ పోయిందని చెప్పినప్పుడు they gave me form to fill. So once నేను ఆ ఫామ్ ఫిల్ చేసి నా ఆధార్ కార్డ్ ఇచ్చి నా ఐఎంఈఐ నెంబర్ అవన్నీ ఇచ్చాక they gave me complaint ID. తర్వాత నేను సిఈఐఆర్ పోర్టల్లోకి వెళ్ళి అప్పుడు I gave all the details, like ఎక్కడ పోయింది, ఎలా పోయింది and the complaint number. Then I said that the phone IMEI is lost and I get back.
ఎన్ని రోజుల్లో sir?
It's almost more than 6 months, sir. అయినా కూడా దొరికింది.
ఎలా అనిపిస్తుంది ఇప్పుడు మీ మొబైల్ మీ చేతిలో ఉంది?
Yeah, very happy. Actually I didn't have hope కొంచెం కూడా, ఎక్కడ లాస్ట్ మొబైల్ దొరికింది అనేది.